ప్రార్థనా పత్రిక సోమవారం ఆరు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మిషన్ మరియు ఆశీర్వాదాలను నిర్వహించడం. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. అతని యజమానుడు, భలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, నీ యజమానుని సంతోషంలో పాలు పొందుమని అతనితో చెప్పెను. ఏదైనా పని చేసే ముందు మీరు ప్రార్థన యొక్క ఆశీర్వాదాన్ని ఆస్వాదించాలి మరియు ప్రకటించాలి. కానీ మొదట ప్రార్థనలో మీరు తప్పక వదిలివేయవలసిన విషయం ఉంది. అది గలతీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనంలో ఉంది. క్రీస్తు మీలో నివసిస్తున్నప్పటికీ మీరు మీ స్వంత ఆలోచనల ప్రకారం ప్రవర్తించే సందర్భాలు చాలా ఉన్నాయి. మీ ఆలోచనలు ఎల్లప్పుడూ సరైనవి కావు. కాబట్టి మీకు ప్రార్థన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా ప్రార్థనలో మీరు తప్పక కనుగొనవలసినది ఉంది. అవి మూడు తొమ్మిది మూడు విశ్వం యొక్క శక్తి మరియు ఐదు అధికారాల యొక్క ఆశీర్వాదాలు. ప్రార్థన ద్వారా కూడా ఆనందించడానికి కీలకమైన అంశాలు ఉన్నాయి. అవి దేవుని రాజ్యం మరియు దాని పని తప్ప మరెవరో కాదు. మీకు పరిమితులు ఉన్నందున ఆ పరిమితులను ప్రార్థన ద్వారా విచ్ఛిన్నం చేయాలి. దేవుడు మీకు ఆరోగ్యం, సంపద మరియు పదవులను అప్పగించాడు. అందుకే అప్పగించబడిన వారు విశ్వాసాన్ని వెతకాలి. ఒకటి, దేవుడు ఇచ్చిన బాధ్యత. దేవుడు మిమ్మల్ని వాక్యాన్ని ప్రకటించే సేవకునిగా ఎఫెసీ పత్రిక నాలుగు పదకొండు, సంఘ ఆర్థిక వ్యవహారాలకు బాధ్యత వహించే పెద్దగా అపోస్తుల కార్యములు పదకొండు ముప్పై, ప్రభు సేవకులు చేయగలిగిన అన్ని విషయాలపై బాధ్యత వహించే పెద్దగా పిలిచాడు. వాక్యము మరియు ప్రార్థన పట్ల అంకిత భావంతో ఉండండి. అపోస్తుల కార్యములు ఆరు మూడు. ప్రశంసలు అప్పగించబడిన గాయక బృందంలోని సభ్యుడు మొదటి దినవృత్తాంతములు ఆరు ముప్పై ఒకటి. వాక్య ఉద్యమమును వ్యాప్తి చేయు ఉపాధ్యాయునిగా ఎఫెసీ నాలుగు పదకొండు. ఆర్థిక అపవాదు రాకుండా జాగ్రత్త వహించే విభాగం మొదటి రెండవ కొరింథీయులకు ఎనిమిది ఇరవై. యజమాని ఇచ్చిన ముఖ్యమైన అధికారం కలిగిన సేవకుడు మార్కు పదమూడు ముప్పై నాలుగు. రాత్రంతా మేలుకొని ప్రతి ఉదయం తలుపు తెరిచే ఆలయ సంరక్షకుడు మొదటి దినవృత్తాంతములు తొమ్మిది ఇరవై ఏడు. మరే ఇతర సిద్ధాంతాలను బోధించని సువార్తికుడు మొదటి తిమోతి ఒకటి మూడు. మరియు సువార్త బోధించే వారికి సహాయకుడు మొదటి తెస్సలోనియులు రెండు నాలుగు. ఇవి దేవుడు ఇచ్చిన స్థానాలు. ఇది విశ్వాసం యొక్క జీవితం. కాబట్టి మీరు మంచి గృహ నిర్వాహకునిగా ఉండాలి మరియు మీ యజమానుడికి సంబంధించిన వాటిని చూసుకోవాలి. మీ జీవితం కూడా భగవంతునికి చెందినది. కాబట్టి మీ సంతానం లోకానికి సంబంధించిన పనులు చేయకుండా ఎలా నైవేద్యాలు ఇవ్వాలో నేర్పించాలి. రెండు, మీరు దీన్ని ఎలా నిర్వహించాలి? దేవుడు ఇచ్చిన ప్రతిభ ప్రకారం మీ మిషన్ను నెరవేర్చండి. అయితే మీరు వ్యక్తిగత ఉద్దేశంతో చేస్తే మీరు విఫలులవుతారు. మీరు దేవుని ముందు పని చేయాలి మరియు ఇతరులకు ఆదర్శంగా ఉండాలి. అలా చేస్తే దేవుడు తప్పకుండా మీకు ప్రతిఫలమిస్తాడు. మూడు, మిషన్ తర్వాత వచ్చే ఆశీర్వాదాలు మరియు చర్చలు. ఫలితంగా మీరు దేవునికి అత్యంత ఇష్టమైన పనిలో పాల్గొంటారు. ఇంకా గొప్ప విషయాలు అప్పగించబడతాయి మరియు జీవితం యొక్క కిరీటం మరియు భూమిపై వంద రెట్లు ఎక్కువ అందుకుంటారు. మార్కు సువార్త పది ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. మీరు క్రొత్త విశ్వాసులతో సంబంధించి చర్చలు ఫోరం కలిగి ఉండాలి. మీరు పనిచేసినప్పుడు దేవుడు మీతో చేసే పనుల సారాంశాన్ని కనుగొనండి. మీరు ప్రజలను కలిసినప్పుడు సువార్త దృష్టిలో వారిని చూడండి. చివరగా సమస్యలు తలెత్తినప్పుడు ప్రార్థన దృష్టిలో వాటిని చూడండి. ఒడంబడిక ప్రార్థన. ప్రియమైన దేవా, ఈరోజు ప్రపంచాన్ని మరియు యుగాన్ని రక్షించే ప్రభు సేవకులు సమావేశమయ్యారు. త్రిత్వం యొక్క శక్తి వారిపైకి రానివ్వండి. వారిలో సింహాసనం యొక్క శక్తి స్థాపించబడునుగాక. ఈ యుగాన్ని రక్షించే మీ కార్యములు తలెత్తున్నట్లుగా చేయండి. ప్రపంచం మరియు విశ్వం అంతటా చీకటిని బంధించే శక్తి కనిపిస్తుంది. దయచేసి ఐదు అధికారాలను మంజూరు చేయండి. యేసుక్రీస్తు నామంలో నేను ప్రార్థిస్తున్నాను. ఆమేన్.